తస్మాత్ జాగ్రత్త. రూ. 400కు అర లీటరే petrol. బంకుల్లో అప్రమత్తంగా ఉండకపోతే ఎలా మోసపోతామో ఈ ఘటన చూస్తే అర్థమవుతుంది. nellore లో ఓ వ్యక్తి రూ. 400 ఇచ్చి బైక్లో petrol పోయమన్నాడు. petrol కొట్టాక అతనికి అనుమానం వచ్చింది. బండి నుంచి పెట్రోల్ను బకెట్లోకి కార్చి చూస్తే అరలీటలే ఉండటంతో షాకయ్యాడు. petrol కొట్టించే సమయంలో అలర్ట్గా ఉండాలని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మీకు ఇలాంటి చేదు అనుభవం ఎదురైందా? కామెంట్ చేయండి.
రా, మాట్లాడేది కాదు. 400 కదా నువ్వు ఇచ్చావు, నువ్వు 400 కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది? అర లీటర్ వచ్చింది. ఎంత పట్టినట్ట? ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు 400 పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు? దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు బండి. ఇదిగో ఇదిగో, ఎంత ఇది?
400 రూపాయలు ఆయిల్ ఇదే.
400 రూపాయలు.